సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
వైసీపీలో తిరుగులేని నాయకుడు, జగన్కు అత్యంత సన్నిహితుడు, గుడివాడ వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి కొడాలి నాని అంటే ఫైర్ బ్రాండ్ అన్న ఇమేజ్ ఉంది. అయితే నామినేషన్ పై వివాదం ఏర్పడింది. కొడాలి నాని నామినేషన్ పత్రాల్లో తప్పుడు సమాచారం చేర్చారంటూ రిటర్నింగ్ అధికారికి తెలుగుదేశం పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ కార్యాలయాన్ని క్యాంపు కార్యాలయంగా వినియోగించినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు. భవనాన్ని అద్దెకిచ్చినట్టు అధికారులు పేర్కొన్న పత్రాల్ని దీనికి జత చేశారు. తప్పుడు సమాచారం ఇచ్చిన నాని నామినేషన్ను తిరస్కరించాలని కోరారు. ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని వినియోగించలేదని కొడాలి నాని తన అఫిడవిట్లో పేర్కొన్న నేపథ్యంలో ఆధారాలతో టీడీపీ శ్రేణులు ఫిర్యాదు చేశారు. అయితే రిటర్నింగ్ అధికారి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ కొడాలి నాని నామినేషన్ తిరస్కరణకు గురైతే అది వైసీపీకి పెద్ద దెబ్బే అవుతుంది. చూద్దాం మరి దీనిపై రిటర్నింగ్ అధికారి డెసిషన్ ఎలా ఉండబోతోందో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.